హలో అండి, welcome to our channel Little Memories. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. శివరాత్రి పిక్చర్స్ ఆల్రెడీ మా జున్ను షేర్ చేశాను కదా, ఇవి మా పున్నువి. అక్కడ మా జున్నుకి డెకరేషన్ ఎలా ఉంది, మా పున్నుకి డెకరేషన్ ఎలా ఉంది చూసి కమెంట్ చేయండి, ఎవరిది బాగుంది అనేది. అండ్ మా జున్ను వీడియోస్ అంటే జున్ను పిక్చర్స్ ఎవరైనా చూడని వాళ్ళు అంటే వెంటనే వెళ్ళి చూసేయండి. మా పున్నుకి బ్రో ఆఫ్ చక్ర చాలా నీట్గా వచ్చింది, నాకైతే చాలా బాగా అనిపించింది, బాగుంది. యూజువల్గా నేను ఏంటంటే ఇంట్లో ఏదైనా ప్లే ప్లెయిన్గా ఏమున్నాయా అని చెప్పేసి అలా చూస్తూ ఉంటాను అనమాట.
అన్న ఫోన్ చేస్తున్నాడు.
వీళ్ళకి మంత్లీ ఫొటోస్ తీ తీయడానికి ఇంట్లో ప్లెయిన్గా ఏమున్నాయా అని చూస్తూ ఉంటాను. I mean bed sheets, saris ఏవి కనిపిస్తే అవి. ఫొటోస్ తీయడానికైతే నేను పెద్దగా ప్లానింగ్ ఏం చేసుకోను, ఆ టైంలో నాకు ఏది అనిపిస్తే అది అలా ఫాలో అయిపోతుంటాను అంతే. చూసారు కదండి వీడియో, మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.